రైతులకు అండగా ఉండేలా ప్రతి చేనుకు నీరు, ప్రతి చేతికి పని అనే నినాదంతో ముందుకు సాగుతామని మంత్రి కందుల దుర్గేష్ స్పష్టం చేశారు. మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన వెంటనే రైతులకు సాగునీరు విడుదల చేసే కార్యక్రమంలో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం విజ్జేశ్వరం వద్ద గల పెండ్యాల పంపిణీ స్కీమ్ నుంచి ఆయన సాగునీరు విడుదల చేశారు. అంతకుముందు మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత మొదటిసారి నియోజకవర్గానికి వచ్చిన దుర్గేష్కు ఘన స్వాగతం లభించింది. జనసేన, తెలుగుదేశం, భాజపా శ్రేణులు పూలవర్షం కురిపిస్తూ ఆయన్ని ఆహ్వానించారు. కార్యకర్తలతో కలిసి ర్యాలీగా వెళ్లిన దుర్గేష్ పట్టణంలోని పలు ఆలయాల్లో పూజలు నిర్వహించి మొక్కులు తీర్చుకున్నారు.
ఈ ఆయకట్ట పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రామాలన్నిటికీ కూడా నీరు సజావుగా వెళ్లాలంటే ప్రతి చేనుకి నీరు, ప్రతి చేతికి పని అనేటువంటి నినాదం కూడా మనం తీసుకున్నాం. ప్రతి చేనుకి నీరు వెళ్లాలంటే మాత్రం ఈ మెయింటెనెన్స్ అనేటువంటి తప్పనిసరిగా జరగాలి. కేబినెట్ మీటింగ్ లో కూర్చునేటువంటి అవకాశం ఉంటుంది కనుక ముఖ్యమంత్రి గారితో మాట్లాడేటువంటి అవకాశం ఉంది. ఈ మెయింటెనెన్స్ కి సరైనటువంటి నిధులు సమకూరే విధంగా, అదేవిధంగా క్రమం తప్పకుండా ఇరవై నాలుగు గంటలు నీరు ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఆ నీరు సరఫరా చేసే విషయం తప్పనిసరిగా సమగ్రంగా ఆలోచించి నేను, శేషారావు గారు, ఇంకా ఇతర నాయకులు ఎవరైతే ఉన్నారో అందరూ, అదేవిధంగా అధికారులు, ప్రభుత్వ సహకారం ఇప్పించడానికి మేము కృషి చేస్తాం. ప్రజల సమస్యలు పరిష్కరించడానికి మీరు కూడా మాకు చేదోడు వాదోడుగా నిలబడండి. అందరం కలిసి రైతుని నిలబెడితేనే ఈ సమాజానికి సరైనటువంటి మనుగడ ఉంటుంది.